హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి రసం పౌడర్ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లోనే అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నది ఇంకా వేసవికాలం, ఎండలో ఎండాకాలంలో మనం కొంచెం లైట్ లైట్ ఫుడ్ తీసుకోవాలనుకుంటాము, లేదంటే నాన్ వెజ్ తిన్నా కూడా రసం పెడుతూ ఉంటాం కదా. అటువంటప్పుడు ఏమవుతుందంటే ఈ మళ్ళీ అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకుని వేసుకుంటే చాలా టైం పట్టేస్తుంది. అంత టైం మనం వంటగదిలో స్పెండ్ చేయలేం కాబట్టి ఇలా పొడి మసాలా కానీ, లేదంటే రసం పొడి కానీ, సాంబార్ పొడి కానీ ఇలా రెడీ చేసుకుంటే మనకు త్వరగానే అయిపోద్ది, ఎక్కువసేపు కిచెన్లో లేకుండా ఉంటామండి. ఇప్పుడైతే నేను రా దీనికి కావాల్సిన పొడి అంతా రెడీ చేస్తున్నాను. దానికి ఏమేమి పదార్థాలు కావాలో ఇప్పుడు చూద్దాం. ధనియాలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. సేమ్ అలానే కందిపప్పు, ఇవి మిరియాలు మాత్రం రెండు టేబుల్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, అంటే ఇది ఓ మీడియం అనమాట. కొంచెం ఇట్లా పాన్ పెట్టేసుకుని, పాన్ అంటే మనకి ఇది అట్లు వేస్తాను చూడండి, అలాంటిది అనుకోండి. ఈ వేడికి అంటే ఆయిల్ అది ఏమి వేయకుండా వేడి వేడికి పైన పైన లేసి వచ్చేస్తుందండి. ఇలాంటి ఐరన్ కళాయి అయితే బెటరు. కందిపప్పు వేసేసుకొని ఇది దోరగా వేయించుదామండి. దీంట్లో తడంతా ఆరిపోయింది అంటే మనకి ఇలా వేయించడానికి కారణం ఏంటంటే తడి ఆరిపోయినప్పుడు పౌడర్ అనేది నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. కందిపప్పు కొంచెం టైం పట్టుద్దండి. అది ఫస్ట్ టైం మనం వేసాం కదా, ఇప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత కందిపప్పు ముందుగా వేసాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు పట్టుద్ది మనకి వేగటానికి. ఇలా వేగిన తర్వాత ఎక్కడ రంగు అనేది అంటే మాడు రంగు రాకోకుండా కాస్త వేయించుకుంటే బాగుంటుంది. అది వేగుతుంటే కూడా కమ్మని వాసన వస్తుందండి. ఇంకొంచెం వేగిన తర్వాత తీసేద్దాం. ఇదిగోండి ఈ ఈ రంగు వస్తే చాలు. ఇలా మనం పప్పు ఉడకబెట్టుకోవటానికి కూడా అంటే మామూలు పప్పును కూడా ఇలా చేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీ తెచ్చినప్పుడు ఇలా చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే రసానికి నెక్స్ట్ ఇది వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో పోసేసాను. తర్వాత ధనియాలు, ఇవి ఇంకొంచెం త్వరగానే వేగుతాయి దాంతో కందిపప్పుతో పోలిస్తే. ఇలా వేయించుకుంటే ఏమవుతుందంటే పొడి అనేది నిలవ ఉంటుంది, పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. మామూలుగా మిక్సీ పట్టేసేసి వెంట వెంటనే అయిపోద్ది కదా అనుకుంటే ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే వేసవకాలం కష్టం కదా. అందుకని ఇలా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుందండి. పొడి కూడా చాలా రోజులు నిలవ ఉంటుంది. ఇదిగోండి జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసానండి, ఇదైతే సరిపోతుంది. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర మిరియాల కంటే ఎందుకు తక్కువ అంటే ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువైంది అంటే రసం అనేది జీలకర్ర టేస్ట్ వస్తుంది, లేదంటే కొంచెం చేదు వచ్చేస్తుందండి. ఈ వేపు వేగింది చాలు, ఇప్పుడు తీసేద్దాం. ఇది కనుక ఇంకొంచెం వేగింది అంటే పాడైపోద్ది అండి, స్మెల్ వచ్చేస్తుంది అనమాట, చేదు వచ్చేస్తుంది బాగా. ఇప్పుడు మిరియాలను కూడా వేసేసి వేయించేసేద్దామండి. ఇవి చల్లారుతూ ఉంటే మిరియాలు జీలకర్ర కంటే ఇంకొంచెం ఎక్కువ, మీకు కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ క్వాంటిటీకి ఇవి సరిపోతాయి. ఘాటు కమ్మని వాసన వస్తుందండి ఇవి వేయించుతుంటే, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఇదిగోండి దగ్గరగా చూపిస్తుంటే చూడండి, ఆ మిరియాల్లోని ముడతంతా పోయింది. ఇది ఒక ఐదు నిమిషాలు చల్లారనిచ్చామంటే మనం పొడి చేసేసుకోవచ్చండి. ఈ ఈ వంట మాత్రం వంట అని కావడం కాదు, వంటకి హెల్ప్ చేసే ఈ పొడులు మాత్రం మా అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నామండి మేము. మా తోడుకోడళ్ళం అందరం కూడా. మా ఇంటి దగ్గర అంటే తిరగలు ఉంటుంది కాబట్టి ఒక మూడు నెలలకు సరిపడా మొత్తం ఒక అరకిలో సీసాకి సరిపడగా వేయించేసేసి తిరగలతోటి చేసుకునేవాళ్ళం, తిరగలతోటి తిప్పేవాళ్ళం అనమాట. ఇప్పుడంటే మనకి మిక్సీ వచ్చేసింది కాబట్టి ఒక్క ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఇలా మెత్తగా పొడి చేసుకుంటే చాలండి. ఒక స్పూన్ వేసామంటే నలుగురికి సరిపోతుంది. చాలా రోజులు నిల్వైతే ఉంటుంది ఇలా వేయించుకుని చేసుకోవటం వల్ల. ఇది అందరికీ తెలియకపోవచ్చు, లేదంటే అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ మేము పాటిస్తున్నటువంటి వంటల్లో ఇదొకటి. ఇప్పుడు రసం ఆల్రెడీ ఇవాళ కూడా పెట్టాను కాబట్టి వేస్తున్నాను. కాగిన తర్వాత కాస్త తాలింపు పెట్టేస్తే దీని పని అయితే అయిపోద్దండి. ఇలా రెడీ చేసుకోండి, మీరు కూడా వంట త్వరగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.